మార్కెట్ నుంచి కూరగాయలు తేకుండా ప్రతిరోజు టమాటాలు పచ్చిమిరకాయలు మాత్రమే తెస్తుంటే నేనేం కూర వండాలి చెప్పండి? ఇప్పుడు టైం వచ్చేసి 11:30 దాటింది. ఇంతవరకు కూర చేయలేదు. కానీ వంట అయిందా, కూర ఏంటి అని అడుగుతున్నారు మా ఇంట్లో వాళ్ళు. ఏం కూర చేస్తాను, ఏమి కూరగాయలు లేవు. ఇంకా నాకు ఒక ఐడియా వచ్చింది. వట్టి టమాటా కూర చేసేస్తే ఎలా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది కదా. అసలే ఆకలి ఆకలి అంటున్నారు. ఇది అయ్యేసరికి 10 నిమిషాల టైం చాలు. వేడివేడిగా అన్నం వండాను. టమాటాలు అవన్నీ ఉడకబెట్టాలండి చట్నీకి. ఇంక ఇంట్లోనే టమాటాలు మాత్రమే ఉన్నాయి. మా వారికి ఎన్నిసార్లు చెప్పినా ఆయన కూరగాయలు తీసుకురాడండి. అదేంటో కానీ ఈ టమాటాలు పచ్చిమిరపకాయలు చట్నీ వరకే తీసుకొస్తాడు. రోజు ఏం కూర వండాలో నాకేం అర్థం కావడం లేదు. ఇప్పుడు నేను కొట్టు దగ్గరికి వెళ్ళి వండేసరికి ఎంత టైం అవుతుంది. బయటేమో ఎండ మండిపోతుంది. మా రేకుల ఇంట్లో నా తిప్పలు అంతా ఇంత కాదు. బయటే వంట పెట్టాను. ఇంకా వంటగదిలో వంట చేస్తే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదనమాట. కానీ టమాటా కూర పొడి మసాలా వేసుకొని వండుకుంటే వేడివేడి అన్నంలో బాగుంటుంది.